రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో బహుజన్ ఇమాములకు గౌరవ వేతనం పెంచుతానని చెప్పి పడ్డ కనీసం వేతనాలు ఇవ్వలేదని ముస్లింలు ద్రోహిగా ఆయన మారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు ఢిల్లీ కలెక్టరేట్ లోని టిక్కం ప్రాంగణంలో జరుగుతున్న గ్రీవెన్స్ డేలో మసీదు లో రివేక్షణ ప్రార్థన నిర్వహించి ఇమాం మహజను లో గౌరవ వేతనం వెంటనే చెల్లించాలని కోరుతూ ఎమ్మెల్సీ రెడ్డి చంద్రశేఖర రెడ్డితో కలిసి వినతి పత్రం అందజేశారు జిల్లా నలుమూల నుండి భారీగా ఇమాములు మోజును తరలివచ్చారు చంద్రబాబుకు తగిన గుణపాఠం చెప్తామన్నారు ఈ ఒక కార్యక్రమంలో కలీల్ అహ్మద్ సబీర్ తదితరులు పాల్గొన్నారు అతి పవిత్రంగా భావించేటువంటి మసీదుల నిర్వహణ దానిలో నిత్యం కార్యక్రమాలు నిర్వహించి ప్రార్థనలు చేసేటువంటి ఇమాం మౌజుల విషయంలో గౌరవ వేతనం రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇమాములకి పదివేల రూపాయల చొప్పున మౌజులకి ఐదు వేల రూపాయల చొప్పున ప్రకటించడం జరిగింది అయితే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇమాములకి పదిహేను వేలు ఇస్తాను మౌజులకి పదివేలు ఇస్తానని చెప్పి చెప్పి ప్రకటించి దానితో పాటు మసీదు నిర్వహణకు సంబంధించి కూడా ప్రతి నెల ఐదు వేల రూపాయలు ప్రతి మసీదుకు అందిస్తానని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం జరిగింది అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు ఏరు దాటిన తర్వాత తగలేసినట్టుగా అన్ని వర్గాలను మోసం చేయడంతో పాటు నిద్రలేస్తే పవిత్రంగా ప్రార్థనలు చేసేటువంటి ఇమాం మౌజులకు కూడా అన్యాయం చేయడం అనేటువంటిది అనేటువంటి విషయం ఈరోజు చెప్పినటువంటి పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయలు పక్కన పెడితే ఇమాములకు సంబంధించి మూడు నెలలు ఎన్నికల నియమావళి ఉన్నప్పుడు బకాయిలు ఉన్నాయి ఆ తర్వాత జనవరి నుంచి ఎనిమిది నెలలు అంటే దాదాపుగా పదకొండు నెలలు వాళ్ళకి రావాల్సినటువంటి గౌరవ వేతనం అనేటువంటిది చెల్లించకుండా ఏదైతే ఐదు వేల రూపాయలు ప్రతి నెల మరమ్మతులు నిర్వహణకు సంబంధించి నేను మసీదులకు అందిస్తానన్నది ఇవ్వనందువల్ల ఈరోజు పాపం ఇక్కడికి వచ్చినటువంటి ఇమాం మౌజు సోదరులు చెప్పేటువంటి మాట ఏమిటంటే గతంలో కొంతమంది ఏదైనా దానికి చందాలిచ్చి విరాళాలు ఇచ్చి అవసరమైనటువంటి నిర్వహణ మరమ్మతులు చేసేటువంటి వాళ్ళు ఈరోజు ఎవరినైనా అడిగితే ప్రభుత్వం ఐదు వేలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తే ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇచ్చేటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పి చెప్పి చెప్పినందువల్ల మాకు గౌరవ వేతనం రాక ఇబ్బందులు పడ్డంతో పాటు మసీదుల నిర్వహణ విషయంలో కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తాయి అని చెప్పి చెప్పి బాధపడుతున్నారు అందులో భాగంగా వాళ్ళకి సంబంధించి వెంటనే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈరోజు శాసని మండల సభ్యుడిగా ఈ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సోదరుడు పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ముస్లిం మైనారిటీ నాయకులు అదేవిధంగా ఇమాములు మౌజుల ఆధ్వర్యంలో ఈరోజు వెళ్ళి కలెక్టర్ గారికి వినతపత్రం ఇచ్చాం వెంటనే వక్ బోర్డుకి రెఫర్ చేసి అవి వాళ్ళకి అందించేదట్టుగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు ముస్లిం మైనారిటీ సోదరులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ముస్లిం మైనార్టీ సోదరులకు ఈ రాష్ట్రంలో న్యాయం జరిగింది ముస్లిం మైనారిటీలకు నాలుగు శాతం రిజర్వేషన్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానం చెప్పాడు దాని ప్రకారం గతంలో ఉన్నటువంటి ఐదు వేలు ఇమాములకి మూడు వేలు మౌజులకి ఇచ్చేటువంటి దాని నుంచి గౌరవ వేతనం ఇమాములకు పదివేలు మౌజులకి ఐదు వేలు పెంచి ఇచ్చాడు అదేవిధంగా దుల్హన్ పథకం కింద పాపం ఎవరన్నా పేదలుగా ఉండేటువంటి ముస్లింలు పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళకి వెంటనే ఆర్థిక సహాయం అందించేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రోజు ఆ దుల్హన్ పథకం నీరు గారి ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక సహాయం అందించక అందరినీ ఏ విధంగా మోసం చేశారో ముస్లిం మైనారిటీ సోదరుల్ని పవిత్రమైనటువంటి మసీదుల్ని దాన్ని నిర్వహించి నిత్యం ప్రార్థన చేసి ఈ సమాజం బాగుండాలి అని చెప్పి కోరుకునేటువంటి ఇమాం మౌజుల్ గురించి కూడా ఆలోచన చేయకుండా ఈరోజు వాళ్ళని కూడా అన్యాయం చేసేటువంటి విధంగా దుర్మార్గంగా మోసం చేయడం సరైనటువంటి పద్ధతి కాదు వాళ్ళు బాధపడతా ఉన్నారు గౌరవం లేక అవమానపడుతూ కూడా ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుత ఇష్యూ అయితే ఈ మసీదులకు సంబంధించి ఇమాములు మౌజంలు మౌజన్లు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రేయర్స్ చేయడం కానీ దాని మెయింటెనెన్స్ కానీ ఆ బాధ్యతలు అన్నీ చూసుకుంటా దేవుడికే అంకితమైనట్టుగా వాళ్ళ జీవితం కొనసాగుతూ ఉంటుంది మరి దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మౌజాన్లకి ఐదు వేలు ఇమాములకి పదివేల రూపాయల గౌరవ వేతన కింద వారికి గౌరవంగా ఇచ్చే పరిస్థితి ఆ రోజు ఉండింది అయితే దాన్ని పెంచిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు పదకొండు నెలలు అంటే పదకొండు నెలల నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి గౌరవ వేదన చెల్లించకుండా వాళ్ళని అవమానిస్తూ ఉన్నారు ఒక రకంగా చెప్పాలంటే అంటే ఇస్తాన ఎక్కువ ఇస్తాననేది ఇవ్వకపోగా కనీసం ఇంతకుముందు ఏదైతే వస్తూ ఉండిందో దాన్ని కూడా ఇవ్వకుండా ఈ రోజు వారందరినీ కూడా అవమానించే పరిస్థితి ఏర్పడతా ఉంది డబ్బుల గురించి కాదు వాళ్ళకు మీరు ఎక్కువ ఇస్తానని చెప్పి కనీసం వాళ్ళకి ఇస్తానని అనేది ఇవ్వకపోగా ఈరోజు వారందరూ కూడా బాధపడతా ఉంటే వారు ఎప్పుడు కూడా మైనార్టీ సోదరులకు సంబంధించి ఏ ఇష్యూని తీసుకెళ్ళినా కూడా వెంటనే ఆయన స్పందించి వారికి అనుకూలంగా అనుకూలంగా ఇచ్చేటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసినాం మరిప్పుడు కూడా స్పందిస్తుంది వారందరితో పాటు కలిసి నడుస్తుంది పార్టీ అంతా కూడా వారితో పాటు ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా వీరికి సంబంధించినటువంటి ఈ సమస్య గురించి కలెక్టర్ గారితో డిస్కస్ చేయడానికి ఇక్కడ మాట్లాడడానికి మా జిల్లా అధ్యక్షుడు అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కాకన్ గోవర్ధన్ రెడ్డి గారిని చెప్పిన వెంటనే మనం తప్పకుండా ముస్లిం సోదరులకు అండగా నిలబడాలా మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ అదే పద్ధతిలో వెళ్తూ ఉంది నేను తోడుగా మీ ముందుండి పోరాడుతుందని కూడా వారికి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను